హాయ్ అండి, welcome to Sivarama Durga.kalidindi YouTube channel. ఇవాళ అయితే శుక్రవారం, శ్రావణ శుక్రవారం కదండి. మాకైతే పూజలు లేవు కదా, కనీసం ఇల్లైనా శుభ్రం చేసుకుందాము అని ఇలా పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే బట్టలు అవి ఆరబెట్టేసుకున్నాను అనమాట అండి. వానలు కదా. నెక్స్ట్ ఏమో ఇంకేముందండి, ఇంక ఇంట్లో పని ఇదే. అంతేనండి. హనీ అయితే హనీ పిక్చర్స్ అయితే ఉన్నాయి చూడండి. కొంచెం నేచర్ గ్రీనరీ కదా, గ్రీనరీ కూడా షూట్ చేశాను అనమాట. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, ఉంటాను, నమస్తే.